Video open చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ముందుగా ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా వీడియో కింద, ఈ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ బెల్ బెల్ సింబల్ వస్తుంది. బెల్ సింబల్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక లైక్ బటన్ ఉంది కదా, ఒక్క లైక్ ఇవ్వండి. అలా లైక్ బటన్ ఇవ్వండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, వీడియోని ప్రమోట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైకులు, షేర్లు, సబ్స్క్రైబర్లే నా ఛానల్కి ప్రాణం పోస్తుంది అనమాట. కాబట్టి ఆ పని ప్రతి ఒక్కరు చేయండి. Thank you.
అందరికీ సై సినిమా గుర్తుందా? సై సినిమాలో విలన్ ఉంటాడు, చాలా క్రూరం క్రూరుడు అనమాట. అలాంటి విలను తన కీప్ దగ్గరికి వెళ్తాడు, ఆ తర్వాత చేయలేకపోతాడు, చాలా ఉంటాయి కదా. అప్పుడు మంచం మీద కూర్చొని తిండి లేదు, నిద్ర లేదు, సుఖము లేదు అని బాధపడుతుంటాడు. అదే పరిస్థితిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి. సరే మీరు అనుకోవచ్చు, అదేంట్రా నాయన ఆ సై సినిమాలో విలన్కి జగన్కి రెండింటికి ఎలా పోలుస్తున్నావు అని. చెప్తాను వివరంగా, మీకు అర్థం కావాలంటే వీడియో చివరి వరకు చూడండి, అర్థమైపోతుంది మీకే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వరుస దెబ్బలు పడుతూనే ఉన్నాయండి. అటు వివేక హత్య కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఉన్నాడు కదా, దస్తగిరి ఒకవైపు, ఆ సాక్షి ఛానల్లో మొన్న ఏదో గొడ్డల దస్తగిరిని ఒకవైపు ఇంకొకరిని పెట్టి చూపించారని డైరెక్ట్గా పబ్లిక్గా లైవ్ మీటింగ్ పెట్టేసి టీవీ ఫైవ్ ఛానల్లో మిగతా వేరే ఛానల్స్లో గొడ్డలు పెట్టాల్సింది నా చేతుల్లో అలా కాదండి, జగన్ రెడ్డి చేతిలో అను భారతిరెడ్డి చేతుల్లో అవినాష్ రెడ్డి చేతుల్లో అని చెప్పాడు. అంటే డైరెక్ట్గా ఇక్కడ ఏం చెప్తున్నాడు, జ వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్ రెడ్డికి హస్తం ఉంది, భారతిరెడ్డికి హస్తం ఉంది అన్నట్లుగా చెప్పకనే చెప్తున్నటువంటి విషయం. దానితో మహా తలపోటుగా తయారైపోయింది. అయితే దానితో పాటుగా ఒక పక్క ChandrababuNaidu pawankalyan గారి దెబ్బకి బెంబేలెత్తిపోతూ ఉన్నారు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని. అదొక ఎత్తు అయితే, భారతిరెడ్డి గారు అర్థం కాకుండా ఏదేదో ప్రచురించడం సాక్షిలో అదొక ఎత్తు అయితే, మరలా కొడాలి నాని సెక్రటేరియట్ అమ్మిన అమ తాకట్టు విషయంలో ఏదో కప్పిపుచ్చుదాం సాక్షి ఛానల్లో అది ఇదని కప్పిపుచ్చుదాం అనుకునే లోపు కొడాలి నాని ఒక వీరంగా వేసి నోటికొచ్చిందల్లా మాట్లాడి కంపు కంపు చేశాడు. ఇవన్నీ చుట్టుముడుతుంటే సరే పబ్జీ గేమ్ ఆడుకుందాం అంటే ఆడబుద్ధి కాక సరే ఏదో వైజాగ్లో ఆ సభ పెడదాం, సభ పెట్టేసి ఏదో వైజాగ్ చిత్రరూపం కల్పిద్దాం అనుకుంటే అవి కూడా ఆ స్తూపం కూడా కోడికత్తుల్లాగా ఉన్నాయి. కోడికత్తి అనే పేరు మారుస్తాడేమో పార్టీకి అన్నట్లుగా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఒక ట్రెండింగ్లోకి అంటే అందరూ కూడా నవ్వుకోవటానికి, అందరూ విమర్శించడానికి కారణం అయ్యామే అని బాధపడుతుంటే అదే టాపిక్ని పట్టుకొని ఇప్పుడు షర్మిల గారు ఒక ట్వీట్ చూశారండి. షర్మిల గారి ట్వీట్ ఇక్కడ స్క్రీన్ పైన మీరు చూసుకోవచ్చు. పరిపాలనా రాజధానిలో ఇన్నాళ్ళు పాలన మొదలు పెట్టడానికి ఏమడ్డొచ్చింది?
పరిపాలనా రాజధానిలో ఇన్నాళ్ళుగా పాలన మొదలు పెట్టడానికి ఏమడ్డొచ్చిందయ్యా నీకు? పరిపాలనా రాజధాని అని చెప్పి విశాఖ ప్రజలను మూడేళ్లుగా మోసం చేయడం మీ చేతగాని కమిట్మెంట్. IT hills నుంచి దిగ్గజ కంపెనీలు వెళ్ళిపోతున్నా చూస్తూ ఉండడం మీ రోడ్డు మ్యాప్. ఆంధ్రుల తలమానికం వైజాగ్ స్టీల్ను కేంద్రం అమ్మేస్తుంటే ప్రేక్షక పాత్ర వహించడం మీ విజన్. రైల్వే జోన్ పట్టాలు ఎక్కకపోయినా మౌనం వహించడం మీకు ప్రాక్టికల్. గుట్టల్ని కొట్టడం, పోర్టులను అమ్మడం, భూములను మింగడం. అబ్బా, ప్రాసమటికి భలే రాసిందండి. గుట్టల్ని కొట్టడం, పోర్టులను అమ్మడం, భూములను మింగడం, ఇదే విశాఖపై ycp విజన్. ఇప్పుడు ఎన్నికల ముందు పదేళ్ల వ్యూహాల పేరుతో కొత్త నాటకాలు కాదా? ఎప్పుడైతే ఆ మీటింగ్లో, ఆ ఉద్యోగస్తుల కాన్ఫరెన్స్ ఏదైతే జరిగిందో ఆ మీటింగ్లో ఈయన ఒక విజన్ అంటూ ఏదైతే స్తూపాలు అవి చూపించి కొద్దిగా గ్రాఫిక్స్ చూపించాడో దానికి ప్రతిగా కౌంటర్ వేశారు షర్మిల గారు. ఈ రకమైనటువంటి కౌంటర్ చూస్తున్నారు కదా స్క్రీన్ పైన. ఈ కౌంటర్ దెబ్బకి ఒకేసారి ఇన్ని చుట్టుముడితే పాపం జగన్ పరిస్థితి కూడా పబ్జీ ఆడటం మానేసి ఎప్పుడు పబ్జీ ప్రశాంతంగా ఆడుకొని ఏదన్నా బటన్ నొక్కే టైంలో బయటకు వచ్చి తాడేపల్లి కొంపు నుంచి పలానా చోట సభ అంటే అక్కడికి వెళ్ళి బటన్ నొక్కి వచ్చేవాడు పాపం. ప్రశాంతంగా కూర్చొని పబ్జీ ఆడుతూ కూర్చునేవాడు. ఇప్పుడు ఆ పబ్జీ ఆట లేదు, భారతీరెడ్డి గారితో ప్రశాంతంగా మాట్లాడుకునే టైం లేదు, ఇంకా ప్రశాంతంగా టీవీ చూద్దామన్నా లేదు, ప్రశాంతంగా పబ్జీ ఆడటం లేదు, ప్రశాంత నిద్ర ప్రశాంతతగా నిద్రపోయే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు సై సినిమా విలన్ పరిస్థితి అయింది కదా జగన్ పరిస్థితి కూడా, అవునంటారా కాదంటారా? అలా అయిపోయాడండి జోకర్ జగన్ గారు. ఇదండి విషయం. Thank you. జై హింద్.